సో ఇది ఇంకో బస్సు అన్నట్టు. సో ఎత్రేత్కి వెళ్ళే బస్సు. యాక్చువల్ ఇక్కడ ఒక మిస్ఫైర్ అవుతుంది జస్ట్ మిస్లా. సో ఫ్లిక్స్ బస్ అనేది మాకు డిలే అయ్యింది. కాకపోతే ఏమైందంటే వాళ్ళు ఫ్లిక్స్ బస్ అని ఇక్కడ మెన్షన్ చేస్తారు, లైక్ బస్సుకి స్టిక్కర్ ఉంటుంది కదా. సో మేము అలా అనుకునే బస్సు అదే వస్తుందని అనుకున్నాం. తీరా చూస్తే వాళ్ళు ట్రావెల్స్ వాళ్ళది బస్సు పంపారనమాట. మేము చూసుకోకుండా అట్లే వెయిట్ చేస్తున్నాం. సడన్గా ఎందుకో తేడా కొట్టి ఏందో అని అడుగుదామంటే అడిగిన ఆ ట్రావెల్ అబ్బాయిని, సో ఇది మీకు ఎక్కడ ఐడియా ఉందా, ఇది ఎక్కడ వస్తుంది ఏంటి అనేది డౌట్ వచ్చి, సో అతను చెప్పాడు ఇదే మీ అడ్రస్, ఇదే మీ బస్సు ఎక్కాల్సింది అదే అని అన్నాడు. సో జస్ట్ మిస్ అయ్యేది బస్సు అసలు 5 మినిట్స్లో ఏదో కొద్దిగా అదృష్టం కొద్దీ. సో ఈ బస్సులలో నేను ఒకటి గమనించింది ఏంటి అంటే ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది ఈ బస్సులో ఒకటని కాదు, ప్రతి విండో is emergency ఎగ్జిటే. ఇక్కడ చూడండి, అండ్ ఆ బస్సు చూడు, ఆ విండోకి చూడండి, అండ్ ఈ విండోకి, మా పక్కన ఈ విండోకి. సో ప్రతి విండోకి ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది ఉంది. సో ఇది బాగుంది ఈ బస్సులలో వీళ్ళ దగ్గర ఉన్న అడ్వాంటేజ్. మన దగ్గర ఎమర్జెన్సీ ఓన్లీ ఒకటే ఉంటుంది, అది చూసి చేసేలోపే చాలా కథలు అవుతున్నాయి. అర్థమవుతున్నట్టు అంత సేఫ్ అండ్ సెక్యూర్గా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టు. ఇలానే అన్ని బస్సులు పర్మిట్ మంచిగా మెయింటైన్ చేస్తే మనం కొన్ని అవాయిడ్ చేయొచ్చు. నిన్న మొన్న రీసెంట్గా జరిగిన బెంగళూరుది, ఆ కర్నూలుది అయితే వర్స్ట్ కేసు అసలు. అందులో ఎవరి తప్పు ఉందో ఏందో. ఇది ఫికాంప్ అనేది, ఇది కూడా ఒక పోర్ట్ ఏరియా అన్నట్టు. నువ్వు చూడొచ్చు అసలు ఇది పోర్ట్ ఏరియా మొత్తం కంప్లీట్గా.
ఇప్పుడే ల్యాండ్ అయ్యాము ఎట్రెటాకి. జస్ట్ ఆన్ టైంకి వచ్చేసాం. 12:15కి ఆ లోపు ఆన్ టైంలో వచ్చేసాం ఇక్కడికి. బస్ తొందరనే వచ్చింది. అండ్ మధ్యలో మాకు ఫేకాంప్ అనే ఒక ఏరియా కూడా టచ్ అయింది. యాక్చువల్గా మేము అక్కడ ప్లాన్ చేసాం స్టే, బట్ కొన్ని కారణాల వల్ల మేము అది స్కిప్ చేసి వేరే దగ్గర బుక్ చేశాను నేను. సో ఓకే, అది చూసి లైక్ ట్రావెలింగ్ ఇప్పుడు వచ్చే టైంలోనే మేము అది కవర్ చేసాం. మరి అంత పెద్దగా ఏం లేదు అక్కడ కూడా. సో అది కూడా వీడియోలో పెడతాను. సో ఇది మా జర్నీ. అండ్ ఇప్పుడు ఒక వ్యూ పాయింట్ ఉంది, అక్కడికి వెళ్ళి అది చూసి నెక్స్ట్ ఇక ఈవినింగ్ లోపు అకామిడేషన్ ఒక ప్లేస్లో ఉంది, అక్కడికి వెళ్ళి ఇక నైట్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి. కొంచెం బాగానే జరుగుతుంది ఇప్పుడైతే ప్రజెంట్. సో రేపు చూద్దాం, రేపు ఇంకా మీకు ఇంకా ఎక్స్ప్లోర్ చేసే ఏవేవి ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తాం. ఈ Normandy Region అనేది కంప్లీట్గా మేము ఈ ప్లేసెసే ఎంచుకున్నాం అన్నట్టు, మాకు కన్వీనియంట్గా లైక్ రూట్స్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అని. సో నెక్స్ట్ నేను వేరే ప్లేసెస్ ట్రై చేస్తాను.
ఇక్కడ మాత్రం చలి ఇప్పుడు బాగా ఎండున్నా కానీ చలి పెడుతుంది, ఎందుకో తెలీదు, చలి ఇరిగేస్తుంది భయ్యా. అందులో రూయిన్ దగ్గరనేమో అంత చలి ఏం పెట్టలేదు, ఫస్ట్ జాకెట్ ఇప్పియాల్సిన వచ్చింది, తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ చలి పెట్టింది. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ is డిఫరెంట్గా ఉంది. సేమ్ ఇందాక నేను ఏదైతే రూయిన్లో గమనించానో ఒక స్ట్రీట్ సపరేట్గా కన్స్ట్రక్షన్ తేడా ఉంది, కొంచెం డిఫరెంట్గా బిల్డ్ చేశారు. ఇక్కడ కూడా అలానే ఉంది, కాకపోతే ఇది కొత్తగా ఉంది, వాటితో పోలిస్తే ఇది కొత్తగా ఉంది. ఓ గాలి గాలి ఆపోజిట్లో వస్తుంది, కొట్టుకుపోయేలా ఉన్నాం మేము. బాగుంది, నైస్ ఏరియా. అది చూడండి, బాబా బాబా చూడండి ఎలా ఉందో ఇది. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క కొత్తదనం ఇస్తుంది అన్నట్టు, మంచిగా నీట్గా.
ఇది మెయిన్ సెంటర్ అనుకుంటా. ఎంత బాగుంది అసలు. ఇది మొత్తం హోటల్సే, కాకపోతే కన్స్ట్రక్షన్ ఒక రకంగా ఉంది అసలు. ఇలాంటిది ఎప్పుడైనా చూసావారా? ఎక్కడో చూసినట్టుంది, బట్ ఇదే మొదటిసారి. రెస్టారెంట్ ఉంది ఇక్కడ. రెస్టారెంట్ కాదు ఇది, బారు. ఇక్కడ ఇది చూడండి, క్రెప్స్ క్యాఫ్ శాండ్విచ్. అరే శాండ్విచ్లు అమ్ముతున్నారా? బాగుంది ఇది. బార్ రెస్టారెంట్ అండ్ హోటల్ రా ఇదంతా.
నైట్ బాగుండిద్ది స్ట్రీట్. అరే పైకి పోవడానికి ఉందిరా.
వెళ్ళొచ్చు. అదే మనం పోవాల్సింది యాక్చువల్గా.
ఇలా లొకేషన్ చూడు.
ఇలా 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 వెళ్ళాలి, పైకి వెళ్ళాల్సిందే. అరే లగేజ్ లేని నన్ను పెడతారేమో అడుగుదామా?
ఏం కాదులేరా.
ఇది అసలు మరీ దారుణంగా ఈ ఎదురుగాలి వస్తుంది. ఎందుకో తెలుసా? అక్కడ సీ ఉంది అన్నట్టు. ఆ సీ, ఆ వాటర్, ఆ ఫ్లో వల్ల ఇలా మాకు ఎక్కువ గాలి వస్తుంది అన్నట్టు. ఆడతావా? Casino and bar and restaurant అంట. మనకి అలాంటి వద్దు కాబట్టి. సో రెస్టారెంట్స్ ఎవరైనా Étretat రావాలి అనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి, డైరెక్ట్ మీకు ఫ్లిక్స్ బస్ ఉంటుంది. బట్ నా సజెషన్ వచ్చేసరికి మీరు తక్కువలో రావాలి అనుకుంటే మాత్రం రుయిన్ నుంచి ఇక్కడికి రావాలి. Here we go. అరే what అయ్యా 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 అయ్యా, అరే అరే ఏమన్నా ఉంది అసలు ఇది? వర్త్ వర్మ వర్త్ అసలు. ఎందుకైనా అంటే ఏం లేదు, గుంజుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఆహా, సౌండే అసలు చూడండి ఎలా ఉందో.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. నేనేదో బీచ్ టైప్లో ఉండి కింద వ్యూ ఉంటుంది అది అనుకున్నాను. అంత పెద్ద సముద్రం అసలు ఎవ్వరు బిఫోర్ ఎవ్వరు ఆఫ్టర్ అన్నట్టు. ఈ అబ్బాయికి పోవాలని ఆశ ఎందుకండి? కొట్టేస్తుంది ఇట్లా వెనకాలకి. అసలు ఎంత గాలి వస్తుందంటే తుల్లు తుల్లు ఈ ఆర్డర్ మొత్తం ఆర్డర్ మొత్తం అవుతుంది. ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది, అందుకే వచ్చా. వా, super nice nice place. Water ఆడి వరకు వచ్చింది. జస్ట్ మిస్. ఒక మదర్, ఈ వీళ్ళే మదరు చైల్డ్. సో అక్కడ జస్ట్ వాళ్ళ మీదనే పడింది వాటర్. నేను ఇక్కడ ఇంక దూరంలో ఉన్నాను కాబట్టి సరిపోయింది. It's highly danger area పక్క. అసలు ఎలా ఆ కొండ పైన ఒక చర్చ్ ఉంది అన్నట్టు, అక్కడికి వెళ్ళి కూడా వ్యూ పాయింట్ మనం చేసుకోవచ్చు, చూడొచ్చు. బట్ మాకు లగేజ్ ఉండడం వల్ల మేము ఎక్కలేకపోయాము. బట్ మాకు కూడా అంత మ్యాండేటరీ కాదు. ఈ వ్యూ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇక ఇదే మాకు వ్యూ బాగా కన్వీనియంట్గా మంచిగా బాగుంది. ఇక్కడనే చాలా బాగుంది ఇది ఏరియా. కాకపోతే కొంచెం మరీ ఇట్లా అనిపిస్తుంది. అది ఏనుగు ఆకారంలో ఉంది చూడండి, చాలా పెద్ద కొండ ఏరియా అది. ఇక్కడ స్టోరీ కూడా రాశారు అన్నట్టు. ఈ స్టోరీ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు తర్వాత.
ఇప్పుడే వీళ్ళిద్దరు, ఈ ఇద్దరు అమ్మాయిలు ఆ కొండ ఎక్కారు అన్నట్టు. ఆ కొండ లాస్ట్ లో కొండ కనబడుతుందా, ఆ కొండ మేము ఎక్కలే అంటారు. మేము చూడక
నా ఫిట్నెస్ చూడండి, అనిల్ ఫిట్నెస్ చూడండి, ఎలా ఎక్కుతాడు చెప్పండి.
ఒరే నీ ఎక్కిన కొండలు నువ్వు ఎక్కడికి ఎక్కలేరు, ఇంకా తెలియదు వీళ్ళకి. ఇంకా ఇంకో కొండ ఉంది చూసారా, ఆ కొండకి వెళ్తున్నాం. ఇక రెండిట్లలో ఏదో ఒకటి, ఎందుకు వీళ్ళు కూడా అదే ఎక్కుదాం మళ్ళీ అంటే ఇక అదే ఎక్కుదాం ఒకటేసారి అందరం, ఎందుకని ఇక సో అది చూసి అకామిడేషన్కి వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మేము ఒక పైకి ఎక్కాము టాప్ వ్యూకి. అక్కడ ఒక కొండ, ఇక్కడ ఒక కొండ, రెండు ఉంటాయి. మేము ఆపోజిట్ ఇది ఎక్కాము.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ వ్యూ.
వ్యూ మాత్రం మామూలుగా లేదు. ఇది
చాలా పీస్ఫుల్ ఉంది పైకి వచ్చిన తర్వాత.
పక్కననే ఇది విలేజ్ అన్నట్టు, ఇది ఎత్రాత్ విలేజ్.
విలేజ్ బ్యూటిఫుల్ ఉంటుంది విలేజ్ కూడా.
ఇది వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది టాప్ పైన ఉన్నాం మేము, అసలు ఈ ఒక కొండ పైన ఉన్నాం. కానీ ఇది సెకండ్ టైం, నేను లాస్ట్ టైం ఏమో గోకర్ణలో చూశాను, తర్వాత ఇక్కడనే ఇక ఈ టాప్ వ్యూలో సముద్రాన్ని చూడడం.
ఎప్పటి నుండో ఫ్రాన్స్లో ఒక మంచి బీచ్కి ట్రిప్ వేద్దాం అనుకున్నాం. అదైతే మాకు ఈ వెకేషన్లో కుదిరింది. ఈరోజు అయితే ఎత్రాత్ అనే ప్లేస్కి వచ్చాం. చాలా అంటే చాలా బాగుంది, మస్తు ఎంజాయ్ చేసినాం పొద్దునుండి వచ్చి. ఈరోజు అయితే ఇప్పుడు పైకి వచ్చాం అనమాట, ఈ బీచ్ టాప్ వ్యూ. చాలా స్టూడెంట్గా మేము మాస్టర్ చేయడానికి ఇక్కడికి వచ్చి యూరోప్లో చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇంకా మన Instagram అండ్ యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి. సో paris_lo_teluguabbayi, france_teluguodu Instagram పేజ్ని యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో అసలు.
సో ఈ ఎత్రాత్ అనేది నార్మల్గా ఫస్ట్ ఇది. సో ఈ ఎత్రాత్ అనేది నార్మల్గా అయితే ఇది ఒక విలేజ్ అన్నట్టు, విలేజ్కి ఒక పేరు పెట్టారు అన్నట్టు. ఇది నార్మల్గా మనకి ఎలా ఉంటుంది పేర్లు, అలానే ఇక్కడ ఎత్రాత్ అనేది కూడా ఒక పేరు అన్నట్టు. దానికి నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు దానికి చూపించింది ఏంటంటే చిన్న స్ట్రీట్ అని ఒక మెన్షన్లో ఉంది. బట్ అది కరెక్ట్ కాదో తెలీదు, బట్ గూగుల్లో మాత్రం అలా ఉంది. సో అలానే పెట్టారు ఇది. లైక్ దీని హిస్టరీ ఏంటి, ఎందుకు ఇంత ఫేమస్ అయిందంటే మన ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినప్పుడు, మనకి వరల్డ్ వార్ ఫస్ట్ జరిగినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఎవరైతే వాళ్ళ సైనికులు గాయపడతారో, ఏదైనా హాస్పిటలైజ్ అయితే మాత్రం దీన్ని ఈ ఏరియాని హాస్పిటల్గా యూజ్ చేశారంట. అలానే సేమ్ ఇదే ఏరియా సెకండ్ వరల్డ్ వార్ 2లో జర్మనీ వాళ్ళు యూజ్ చేశారు అన్నట్టు. సో వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ సైనికుల కోసం ఇదే ఏరియాని ఎంచుకున్నారంట.
అందుకే బీచ్ కి దగ్గరలో ఇట్లా కోటలాగా గుహలాగా ఇట్లా ఉంటది అనమాట. ఒక ఏదో ఒక ఇల్లు లాగా, ఒక షెల్టర్ లాగా ఉంటది అనమాట అది బీచ్ కి బోర్డర్ లో ఇట్లా.
సో అందుకే ఇదంతా ఫేమస్ అయింది ఈ ఏరియా అనేది మెయిన్గా. దాని తర్వాతనే ఇక దీని కోస్టల్ ఏరియా కిందికి అండ్ విజిటింగ్ పర్పస్ కోసం ఇలా రకరకాలుగా చేశారు. బట్ ఏరియా కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండు కొండల మధ్య ఒక విలేజ్ ఉండడం, ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిగా నీట్ అండ్ సాఫ్ట్గా ఉంది.
టూరిస్టులు అయితే చాలా మంది వస్తున్నారు, చాలా మంది అంటే చాలా మంది, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుండి కూడా యూరోప్ లో ఇక్కడికి. ఈ వ్యూ బాగుంటది కాబట్టి వెకేషన్ లో, మేబీ ఇప్పుడు వెకేషన్ కాబట్టి ఇక్కడ ఫ్రాన్స్ లో చాలా మంది వస్తున్నారు.
ఇది తక్కువ యాక్చువల్గా.
ఈరోజు ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అటు ఒకటి ఉంటది వ్యూ పాయింట్, ఇటు ఒకటి ఉంటది, మధ్యలో బీచ్ ఉంటది.
ఇది యాక్చువల్గా ఈ వింటర్ కాబట్టి తక్కువ, ఇంకా సమ్మర్ వస్తే ఊచకోత ఉంటుంది ఇక్కడ. సో అది సో
సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఏం కాదు, బట్ ఈ ఇటు కానీ అటు కానీ వెళ్ళినప్పుడు కొంచెం పైకి ఎక్కినప్పుడు గాలి వస్తుంటది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం బెస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు.
తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇది టాప్ వ్యూ అన్నట్టు. మొత్తం కంప్లీట్గా మేము పైకి వచ్చేసాము. ఇది ఒక సింపుల్ చర్చ్ లాగా ఉంది. అండ్ అక్కడ ఒక మ్యూజియం ఉంది. అండ్ అదొక స్తూపం లాగా ఉంది. అక్కడ ఎదురుగా కనబడుతుంది వైట్ అది, అదొక స్తూపం అన్నట్టు. సో మేబీ దేనికి పెట్టారో తెలియదు. సో ఇలా ఉంది. టాప్ వ్యూ కూడా ఇంతమంది వచ్చారు చూడండి. సో ఒక్కసారి చూడండి ఎలా ఉందో అసలు, యాడ్ అసలు. Étretat ప్లేస్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నాకైతే ఆ బీచ్, ఆ పైకి వ్యూ పాయింట్ అండ్ ఇక్కడ ఈ ఉన్నాయి సరే ఇల్లులు మంచిగా ఉన్నాయి. సో మంచి పీస్ఫుల్గా బాగానే ఉంది.
సో ఇది మేము ఎత్రాత్ నుంచి ఇంకో లేహావ్ర్ అనే ఒక ఏరియాకి వస్తున్నాం. అక్కడ మా అకామిడేషన్ కాబట్టి. సో దానికోసం ఇక్కడ నుంచి ఈ ఎత్రాత్ నుంచి టికెట్ కొనాలన్నమాట. ఇది వచ్చేసి మాకు 1.80 పడింది. ఇది 1 అవర్ వ్యాలిడిటీ. ఇక్కడ అవుట్ ఆఫ్ ప్యారిస్లో మీ ప్యారిస్ నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే, అది రెన్నీస్ అవ్వచ్చు, రూయిన్ అవ్వచ్చు, ఇట్లా 1 hour 1.5 hour వ్యాలిడేషనే ఉంటుంది. సో ఇది only bus and train, tram, car ఇవన్నీ వ్యాలిడిటీకి 1 అవర్ ఉంది చూడండి, 1 అవర్. సో ఇలా అన్నట్టు మళ్ళీ కింద ఎక్స్పైర్ డేట్ ఎప్పుడు అవుతుంది ఏంది అనేది కూడా ఉంది. సో తక్కువ బడ్జెట్లో ప్రయాణించాలి అంటే బస్సు సౌకర్యం చూసుకోండి.
ఇది పెట్టి వీడియో.